శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతర శుభాకాంక్షలు. వెంకటగిరి రాష్ట్ర పండగ అయిన శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతరకు ఒక లక్ష రూపాయలు విరాళం అందించిన విఘ్నేశ్వర స్కిల్స్ అధినేత హైదరాబాద్ వెంకటగిరి వాసి బండారు రాజేంద్ర ప్రసాద్.
నా పేరు డాక్టర్ సయ్యద్ జిలానీ బాషా. నేను సిహెచ్ వెంకటగిరి డాక్టర్ని, దీని మెడికల్ ఇన్ఛార్జిని. ఈరోజు మన ప్రభుత్వశాలలో స్వచ్ఛత ఈ సేవ ట్వంటీ ట్వంటీ ఫోర్ గ్రామ కార్యక్రమం కింద ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేయడం ఉంది. అందులో ఆ వైద్య శిబిరానికి మన బీజేపీ నాయకులు మరియు ఎస్ఎస్ఆర్ నాయుడు మరియు మన నరేందర్ రెడ్డి గారు వాళ్ళిద్దరూ విచ్చేసినారు. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ స్వచ్ఛత సేవా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మున్సిపల్ శానిటేషన్ మున్సిపాలిటీలోని శానిటేషన్ శానిటరీ వర్కర్స్కి free health checkup free health checkup చేయడం అయింది. ఇందులో భాగంగా ఈరోజు దాదాపు ఉదయం ఉదయాన్నే ఎయిట్ ఓ క్లాక్కి ఈ వైద్య శిబిరం స్టార్ట్ అయింది. దాంట్లో ఏంటంటే ఇప్పటి వరకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ వచ్చి రకరకాల వైద్య పరీక్షలు మరియు మన దాంట్లో మన హాస్పిటల్లో అరవై అరవై ఎనిమిది రకాల వైద్య పరీక్షలు ఉన్నాయి. ప్రతి దానికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీకి kidney function test, liver function test, హార్ట్కి సంబంధించి ఈసీజీ మరియు ఎక్స్రే అన్నీ ఉన్నాయి. ఇవన్నీ అందరూ వచ్చి సద్వినియోగించుకున్నారు. మరియు ఏంటంటే ఈ ప్రోగ్రాము సాయంకాలం ఆరు గంటల దాకా జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా స్పెషలిస్ట్ వైద్యులు, ఒక జనరల్ నర్సింగు, ఒక గైనకాలజిస్టు, స్కిన్ డాక్టర్లు, ఆర్థోపెడిషన్లు అందరూ రావటం జరిగింది. ఇంకా మున్సిపాలిటీ శానిటేషన్ వర్కర్సు ఇంకా చాలామంది వచ్చి ఈ వైద్య శిబిరానికి వచ్చి వాళ్ళకున్న వాటిని ట్రీట్మెంట్ల ద్వారా అన్ని రక్త పరీక్షలు చేయించుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.